శరీర భాగాలు ఉపయోగాలు. తల తాకట్టు పెట్టుకోవడానికి, గడ్డం పట్టుకుని బ్రతిమలాడడానికి, ముక్కు పిండి వసూలు చేయడానికి, వీపు విమానం మోత మోగించడానికి, కాళ్ళు పట్టుకుని బతిమలాడడానికి, అరికాలు దాని మంట తలకెక్కించుకోవడానికి, కళ్ళు నిప్పులు పోసుకోవడానికి, భుజాలు గుమ్మడికాయ దొంగ ఎవరంటే తడుముకోవడానికి, చెంప చెళ్ళు మనిపించడానికి, వేలు ఎత్తి చూపడానికి, చేతులు జోడించి నమస్కరించడానికి, అరచేయి వైకుంఠం చూపించడానికి, పొట్ట తిప్పల కోసం, నడుము వంచి పనిచేయడానికి, నొసలు చిట్లించడానికి, టోటల్గా దేహం తనువు చాలించడానికి.